Chandrababu Naidu arrest Andhra Pradesh రాజకీయాల్లో పెను సంచలనం సృష్టించిన స్కిల్ డెవలప్మెంట్ కేసు ఇప్పుడు ఒక అనూహ్యమైన మలుపు తిరుగుతుంది. ఇన్నాళ్లు రాష్ట్ర ప్రభుత్వం దర్యాప్తు సంస్థ సీఐడీ పరిధిలో ఉన్న ఈ కేసును ఇప్పుడు కేంద్ర దర్యాప్తు సంస్థ సీబీఐకి అప్పగించాలనే డిమాండ్ తెరపైకి రావడమే కాకుండా దీనిపై న్యాయస్థానంలో ఒక సంచలన పిటిషన్ దాఖలు కావడం రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. ఈ కేసులో జరుగుతున్న పరిణామాలు గమనిస్తే విచారణ తీరుపై అనేక సందేహాలు వ్యక్తమవుతున్నాయి. నేపథ్యంలో ఈ పిటిషన్ ప్రాధాన్యత సంతరించుకుంది. స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ దాదాపు 33,700 కోట్ల రూపాయల నిధులు మళ్లింపు జరిగిందన్న ఆరోపణలతో ఈ కేసు నడుస్తుంది. అయితే ఈ కేసులో కేవలం రాష్ట్రస్థాయి విచారణ సరిపోదని, ఈ కుంభకోణం మూలాలు దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాలతో పాటు విదేశాల్లో షెల్ కంపెనీలతో కూడా ముడిపడి ఉన్నాయని పిటిషనర్ వాదిస్తున్నారు. ఈ స్థాయిలో విస్తరించి ఉన్న ఆర్థిక నేరాలను ఛేదించే సత్తా కేవలం సీబీఐ లాంటి కేంద్ర సంస్థలకే ఉంటుందని, అందుకే తక్షణమే కేసును బదిలీ చేయాలని కోరుతున్నారు. మరోవైపు ఈ కేసు విచారణలో రాజకీయ ప్రమేయం ఉందని టీడీపీ శ్రేణులు మొదటి నుంచి ఆరోపిస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం తన రాజకీయ ప్రత్యర్థులను అణచివేయడానికి సీఐడీని వాడుకుంటున్నారని వారు విమర్శిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో నిష్పక్షపాతంగా విచారణ జరగాలంటే అది స్వతంత్ర సంస్థ అయిన సీఐడీ ద్వారానే సాధ్యమని విశ్లేషకులు భావిస్తున్నారు. తాజాగా దాఖలైన పిటిషన్లో పేర్కొన్న అంశాలు చూస్తుంటే ఈ కేసులో మరిన్ని కొత్త పేర్లు బయటకు వచ్చే అవకాశం ఉందన్న సంకేతాలు అందుతున్నాయి. ఈ కేసులో ఇప్పటి వరకు జరిగిన దర్యాప్తు ఒక ఎత్తు అయితే, సీబీఐ రంగంలోకి దిగితే జరిగితే పరిణామాలు మరో ఎత్తుగా ఉండబోతున్నాయి. ముఖ్యంగా నిధులు ఎక్కడికి వెళ్తాయి, ఏ షెల్ కంపెనీల ద్వారా మళ్లించబడతాయి అనే విషయాలపై లోతైన విచారణ జరిగే అవకాశం ఉంది. ఒకవేళ కోర్టు ఈ పిటిషన్ను అంగీకరించి సీబీఐ దర్యాప్తుకు ఆదేశిస్తే అది రాష్ట్ర రాజకీయాల్లో పెను తుఫానులను సృష్టించడం ఖాయం. అటు అధికార పార్టీ, ఇటు ప్రతిపక్ష ఇద్దరికీ ఇది అగ్ని పరీక్షలా మారనుంది. ప్రస్తుతం ఈ పిటిషన్ న్యాయస్థానం పరిశీలనలో ఉంది. కోర్టు తీసుకునే నిర్ణయం చంద్రబాబు భవిష్యత్తును మాత్రమే కాకుండా ఏపీ రాజకీయ ముఖచిత్రాన్ని కూడా మార్చేసే అవకాశం ఉంది. కేసు సీబీఐకి వెళ్తే అటు కేంద్ర ప్రభుత్వం కూడా ఈ విషయంలో నేరుగా జోక్యం తీసుకునే అవకాశం ఏర్పడుతుంది. ఈ ఉత్కంఠభరితమైన పోరులో న్యాయస్థానం ఎలాంటి తీర్పు ఇస్తుందని ఇరు పార్టీల నేతలతో పాటు సామాన్య ప్రజలు కూడా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. రాజకీయ కక్ష సాధింపు చర్యల నుంచి నిజానిజాలు బయటపడాలంటే కేంద్ర దర్యాప్తు సంస్థ శరణ్యం అనే వాదనలు ఇప్పుడు బలంగా వినిపిస్తున్నాయి. ఈ పిటిషన్ వెనుక ఉన్న అసలు ఉద్దేశం ఏమిటి? దీనివల్ల ఎవరికి లాభం, ఎవరికి నష్టం అన్న చర్చలు గల్లీ నుంచి ఢిల్లీ దాకా సాగుతున్నాయి. ఒకవేళ కేసు సీబీఐకి బదిలీ అయితే విచారణ వేగం పుంజుకోవడమే కాకుండా అనేక కీలక రహస్యాలు వెలుగులోకి వచ్చే ఛాన్స్ ఉంది. ఇప్పటి వరకు ఈ స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఎప్పుడు ఏ మలుపు తిరుగుతుందో ఊహించడమే కష్టం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel.